శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మాస ఫలితాలు అంటే జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ముఖ్యంగా గ్రహగతులు ఎలా ఉన్నాయనేది చూద్దాం. మనం చూసినట్లయితే రాహు తన యొక్క రాశి వచ్చేటప్పటికి మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచారం చేస్తున్నటువంటి రాహు వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం 4వ పాదంలో ఉన్నాడు. అలాగే గురువు వచ్చేటప్పటికి వక్రగతిన సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 31వ తారీఖుతో పురోగమన స్థితులకు మారబోతున్నాడు అన్నమాట. అశ్విని నక్షత్రం 4వ పాదంలో సంచారం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే కన్యా రాశిలో సంచారం జరుగుతూ ఉంది. కన్యా రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతువు వచ్చేటప్పటికి చిత్తా నక్షత్రం 2వ పాదంలో కేతువు యొక్క సంచారం అనేది జరుగుతుందన్నమాట. రవి మనం చూసినట్లయితే పూర్వాషాఢ నక్షత్రం ముందు మనం చెప్పాలి అంటే ధనుసు రాశిలో ఉంటాడు. జనవరి 15వ తారీఖున వచ్చేటప్పటికి మార్పు జరగబోతున్నది. మకరంలోకి మారుతున్నాడు అన్నమాట. మకరంలోకి మారుతున్నాడు. అలాగే శని వచ్చేటప్పటికి మనకు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని వచ్చేటప్పటికి శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతూ ఉంది. అలాగే మనం మిగతా గ్రహాలు అయినటువంటి కుజుడు చూసినట్లయితే మనకు ధనుసు రాశిలో సంచారం అనేది జరుగుతుంది. కుజుడు తన యొక్క మార్పు అనేది కూడా జరుగుతున్నది. కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి త్రిగ్రహ యోగంగా తయారవుతున్నది అన్నమాట. ఇది స్టార్ట్ అయ్యేది మనకు చూసినట్లయితే జనవరి 7వ తారీఖున ఒక గ్రహం వచ్చి మనకు వృశ్చికం నుంచి ఎప్పుడైతే మార్పు జరుగుతున్నదో జనవరి బుధుడు మార్పు అనేది కుజుడితో బుధుడు కలవటం అనేది జరుగుతున్నది. అలాగే 18వ తారీఖు శుక్రుడు కూడా వీరితో కలవటం అనేది జరుగుతుంది అన్నమాట. శుక్రుడు కూడా ధనుసు రాశిలో చేరబోతున్నాడు. అలాగే బుధుడు కూడా వచ్చేటప్పటికి ధనుసు రాశిలో చేరబోతున్నాడు అన్నమాట. ఇక్కడ మనం మేజర్ కాంబినేషన్స్ చూసినట్లయితే, కంజక్షన్స్ చూసినట్లయితే, అంటే గ్రహ సంయోగం చూసినట్లయితే కుజుడు, బుధుడు, శుక్రుడు అన్నమాట. బుధుడు శుక్రుడు శుభగ్రహాలైనప్పుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నప్పుడు చాలా యోగ్యాన్ని ఇవ్వగలుగుతారు అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి, బుధుడు శుక్రుడు కలిసి జనవరి 7వ తారీఖు వరకు కలిసి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడైతే ఈ యొక్క మూడు గ్రహాలు కలవబోతున్నాయో అంటే జనవరి 7వ తారీఖు 18వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి శుక్రుడితో కుజుడు బుధుడు కాంబినేషన్లోకి వస్తున్నారు అన్నమాట. కుజుడు మనం జాతీయ జ్యోతి అంటే గ్రహ సంచార రీత్యా మనం చూసినట్లయితే ధనిష్ట నక్షత్రంలో మూల నక్షత్రంలో సంచారం అనేది జరుగుతుంది. ధనుస్సు రాశిలో సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే మిగతా గ్రహాలు చూసినట్లయితే బుధుడు కూడా వచ్చేటప్పటికి మనకు జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు.
శుక్రుడు యొక్క మార్పు వచ్చేటప్పటికి అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అన్నమాట. అనురాధ నక్షత్రంలో సంచారం అనేది జరుగుతున్నది. ఇక్కడ మన మేజర్ కాంబినేషన్ చూసినట్లయితే ఇక కుజుడు, బుధుడు, శుక్రుడు యొక్క కాంబినేషన్ అనేది ఈ యొక్క రాబోతున్నటువంటి జనవరి మంత్లో కొద్ది ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. రవి చాలా మంచి యోగంలోకి వచ్చాడనమాట. మకర సంక్రమణం అనేది జనవరి 15వ తారీఖున జరుగుతున్నది. మకర రాశిలోకి రవి సంక్రమణం చేయబోతున్నాడు అన్నమాట. అంటే మనకు జనవరి 15వ తారీఖు మనకు వచ్చేటప్పటికి మకర సంక్రమణం, అంటే మనకు మకర సంక్రమణం మకర సూర్యుడు అన్నమాట. అంటే మనకు ఉత్తరాయణంలోకి రాబోతున్నటువంటి సూర్యుడు అన్నమాట. మకర సంక్రమణం అనేది పుణ్యకాలంగా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యరీత్యానే కాదు, మన మకర సంక్రాంతి అనేది మనకు తెలుగు ఇళ్లలో అంటే ఆంధ్ర, తెలంగాణలో మరియు అలాగే సౌత్ స్టేట్స్లో ముఖ్యంగా తమిళనాడులో కూడా చాలా విశేషంగా జరుపుతారన్నమాట. ఇక్కడ మకర సంక్రాంతికి ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష్యరీత్యా మనం చూసినట్లయితే ఇక్కడ ఉత్తరాయణం నుంచి దక్షిణాయనాన్ని కంప్లీట్ చేసుకుంటూ కరెక్ట్గా తను మార్పు, రవి యొక్క మార్పు అనేది ఉత్తరాయణంలోకి వస్తున్నాడు అన్నమాట. ఉత్తరాయణంలోకి స్టార్ట్ అవబోతున్నాడు. ఈ యొక్క అప్ టు మనం చూస్తుంటే కన్యా రాశిలోకి సంక్రమణం ఎప్పుడైతే చేస్తాడో దక్షిణాయనం అనేది మనకు మొదలవుతుంటుంది అన్నమాట. రవి ఎప్పుడైతే ఇక్కడ మారుతాడో. అలాగే మకర సంక్రమణం తర్వాత మనకు వచ్చేటప్పటికి ఉత్తరాయణం రాబోతుంది. తెలుగు పండగలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మనకు ఉత్తరాయణం తర్వాతే, అంటే రవి ఎప్పుడైతే మకర సంక్రమణం చేస్తాడో అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. తమిళనాడులో కూడా ఇక పొంగల్ని ఎక్కువగా చాలా విశేషంగా కూడా జరుపుకుంటారు. ఈ యొక్క మకర సంక్రమణం పుణ్యకాలంలో వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఎటువంటి పాడి పంటలు వెయ్యాలి అని చెప్పేసి రైతులు కూడా దాని గురించి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంటుంది. మకర సంక్రమణ పురుషుడు యొక్క లక్షణాన్ని పెట్టేసేసి తదుపరి సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చెప్పే సిద్ధాంతం అనేది కూడా మనకు జ్యోతిష్యరీత్యా కూడా ఉందన్నమాట. సో దానికి తగినట్లుగా మనకు ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనకు ద్వాదశ రాశుల వారి మీద ఈ యొక్క రాబోతున్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, జనవరి మంత్ అనేది ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అనేది చూద్దాం. simha rasi వారికి ఎలా ఉందని చూద్దాం. simha rasi వారికి మనం చూసినట్లయితే ముఖ్యంగా వారి యొక్క గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి ధనం అనేది ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాల్లో కూడా కొద్ది జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైన సూచన. అలాగే కుటుంబంలో ఒక మాట మీద ఉండటం అనేది కొద్దిగా టఫ్గానే ఉంటుందన్నమాట వీరికి. ముఖ్య కారణం కేతువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఆ యొక్క యోగ్యత అనేది కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుందన్నమాట. అంటే వీరు కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. పంచమంలో కుజుడు, బుధుడు, శుక్రుడు అంత యోగ్యకారకమైనటువంటి స్థానంలో లేరన్నమాట. కుజుడితో కలిసినటువంటి శుక్రుడు, బుధుడు అంత యోగ్యాన్ని ఇవ్వరు. ఎందుకంటే కుజుడు దృష్టి పెడితేనే మంచిది కాదని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాకపోతే 18వ తారీఖు వరకు ఈ యొక్క రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు కొంచెం మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. జనవరిలో వీరికి 15వ తారీఖు తర్వాత నుంచి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క రాశి వారికి మొదటి 15 రోజులు కొంచెం టఫ్ టైంగానే ఉంటుంది. పుత్రక్షయ కారకుడుగా తయారవుతాడు అన్నమాట. అంటే పిల్లలకి అనారోగ్యం సంబంధితమైనటువంటి విషయాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొద్ది హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ పిల్లల గురించి ప్రయత్నాలు చేసే వారికి కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి గల కారణం వచ్చినప్పటికీ పంచమంలో ఉన్నటువంటి కుజుడు, శుక్రుడు, బుధుడు, ధనాధిపతి అయినటువంటి శుక్రుడు, బుధుడు, అలాగే తృతీయాధిపతి అయినటువంటి శుక్రుడితో కలిసి కుజుడితో కలిసి కాంబినేషన్ అన్నమాట. ఇది అంత మంచి కాంబినేషన్ కాదు. కాకపోతే ఈ యొక్క రాశి వారికి 15వ తారీఖు తర్వాత ఎందుకు బాగుంటుంది అంటే రవి షష్టమంలో ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇస్తాడనమాట. అంటే వృత్తిపరంగా వ్యాపార పరంగా అనుకూలతని ఇస్తాడనమాట. దాని ద్వారా వచ్చినప్పటికీ పేరు ప్రఖ్యాతులు రాగలుగుతాయి ఈ యొక్క రాశి వారికి. simha rasi వారికి వచ్చేటప్పటికి ఉద్యోగ ప్రయత్నాల్లో జనవరి 15 తర్వాత అంటే సంక్రాంతి తర్వాత వీరికి చాలా అనుకూలమైనటువంటి, సంక్రాంతి నుంచి కూడా చెప్పుకోవచ్చు, మకర సంక్రమణం జరిగినప్పటి నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందగలుగుతారు. మానసిక ప్రశాంతత కూడా పొందగలుగుతారు. దానిలో ఎటువంటి ఇది డిఫరెన్స్ అనేది లేదన్నమాట. గ్యారంటీగా వీళ్ళ సక్సెస్ అనేది పొందగలుగుతారు అన్నమాట. చాలా మంచి స్థానంలో కూడా షష్టమంలో రవి సంచారం అనేది వీరికి యోగ్యాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంగా కూడా మనం చెప్పొచ్చు అన్నమాట. మరి విద్యార్థులకు ఎలా ఉంటుందని చెప్తాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి మనం చెప్పాలంటే ఆరోగ్యపరంగా విద్యార్థులకి కూడా కొంచెం టఫ్ టైంగానే ఉంటుంది. ఆరోగ్యాన్ని 15 రోజులు కొద్ది కాపాడుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. వ్యాపారాల్లో మొదటి 15 రోజులు కొంచెం డ్రైగా ఉంటుంది అన్నమాట. డ్రైగా ఉంటుంది కాబట్టి 15 రోజుల తర్వాత నుంచి రవి చాలా మంచి స్థానంలోకి వస్తున్నాడు వీరికి మనం చెప్పాలి అంటే. తద్వారా వచ్చేటప్పటికి వ్యాపారంలో ఒక మంచి మూమెంట్ అనేది వీరికి సంక్రాంతి తర్వాత కొత్తగా ఏదైనా వ్యాపారం ఆరంభించాలనుకున్నా సరే, అలాగే ఉద్యోగపరంగా ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితం పొందుతారన్నమాట. అంటే వీరు వేరే చోట ఉద్యోగం చేయాలనుకున్నా సరే అక్కడి నుంచి ఒక మంచి పాజిటివ్ వేవ్ అనేది వీరికి రావటం అనేది జరుగుతుంది. ఈ యొక్క రాశి వారికి 15వ తారీఖు తర్వాతే వీరికి కొంచెం అనుకూలమైనటువంటి కాలాలుగా మారుతూ ఉంటుంది అన్నమాట. మరి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. వైవాహిక జీవితం మనం చెప్పాలంటే సప్తమంలో శని అంత యోగ్యకారకమైనటువంటి కాలంగా లేడన్నమాట. ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పటికి సప్తమంలో శని ఏం ప్రభావం చూపిస్తాడంటే భార్య భర్తల మధ్య ఒక మాట మీద నుంచోలేనటువంటి పరిస్థితిగా ఉంటుందన్నమాట. దానికి ముఖ్య కారణం ఇక్కడ చూసినట్లయితే ధనస్థానం, కుటుంబ స్థానంలో కేతువు, సప్తమంలో శని, ఇద్దరూ వచ్చినప్పటికీ బాగా ప్రభావం చూపిస్తున్నారు. కేతువు యొక్క దృష్టి రాహు యొక్క అష్టమ స్థానం అనేది ఈ యొక్క సింహరాశి వారి మీద కొద్దిగా ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఇప్పటిదాకా చూసినట్లయితే నెల ఫలితాలు చూసామన్నమాట. అంటే జనవరి నెల ఫలితాలు. జనవరి నెల ఫలితాల్లో వచ్చేటప్పటికి మన కుజుడు, బుధుడు, శుక్రుడు కాంబినేషన్ అనేది 17, 18వ తారీఖుల తర్వాత మొదలవుతున్నది అన్నమాట. ఈ యొక్క కాంబినేషన్ అనేది అంత అనుకూలంగా లేదు. సో కుజుడు దృష్టి ఎప్పుడైతే శుక్రుడి మీద, బుధుడి మీద పడినప్పుడు వైవాహిక జీవితంలోనూ అలాగే ధన సంబంధితంగా కూడా కొద్దిగా ప్రభావితం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఎటువంటి రెమెడీ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. మనం చూసినట్లయితే ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సిందే మనం శుక్రుడికి బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి యొక్క పరిహారం అనేది చూసుకోవాలి. ఫ్రైడేస్ స్పెషల్గా వచ్చేటప్పటికి లైట్ కలర్ డ్రెస్లో ఉంటే అనుకూలత అనేది పొందగలుగుతారు. అండ్ వైట్ కలర్ డ్రెస్సెస్లో ఉండాలన్నమాట. లేని పక్షంలో తెల్లటి పూలతో అమ్మవారిని, లక్ష్మీదేవిని ఫ్రైడేస్ పూజించడం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అలాగే బుధవారం పూట స్పెషల్గా చెప్పాలి అంటే గ్రీన్ కలర్ డ్రెస్ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలని ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట జనవరి నెలలో. అలాగే వాటితో పాటు దుర్గాదేవిని పూజించడం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అధికంగా పూజించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఈ యొక్క జనవరి నెలలో బుధుడు శుక్రుడికి బలపరుచుకోవాలన్నమాట. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వంగర ఆస్ట్రో అనే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vangaravari.com అనే యొక్క ఛానల్ని కూడా, మా యొక్క వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మా యొక్క వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. బ్లాగ్ కూడా రాస్తుంటాను. బ్లాగ్లో కూడా కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు అనుకూలమైనటువంటి ఫలితాల కోసం. మరియు అలాగే మీ యొక్క సొంత జాతకం గురించి తెలుసుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. స్వస్తి. Please do subscribe and share.